లాస్ట్ కి చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు కూడా కొట్లాడింది రామచంద్ర అంకులే. దానికోసం ప్రత్యేక ఎవరికైనా ధన్యవాదాలు చేసుకోవాలంటే రామచంద్ర అంకుల్కి చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ రోజు రాత్రి 2 o'clock Chandrababu Naidu గారికి తీసుకువెళ్ళేవాళ్ళు. కానీ లా పాయింట్స్ వల్ల చంద్రబాబు నాయుడు గారికి నిద్ర మొత్తం 6 గంటల వరకు సార్ నిద్రపోయిన తర్వాతనే తీసుకెళ్లాలని కొట్లాడింది రామచంద్ర అంకుల్నే. రాత్రి పగలు పనిచేశారు. వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు అన్న. ఎందుకంటే మీరు చూశారు, మేము చాలా అంటే చాలా కష్టపడ్డాం. ఎందుకంటే ఫరూక్ గారికి టికెట్ దొరికినప్పుడు చాలా మంది ముందుకు రాలేదు, చాలా మంది ఎన్నో మాటలు ఉన్నారు. కానీ మేము ఎక్కడ ఏం ఎవరు చెప్పినా ఎక్కడ పట్టించుకోలేదు. మేము మన లక్ష్యం ఒకటే, ఫరూక్ గారిని నంద్యాలలో గెలిపించాలి, చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి చేయాలి. అదే లక్ష్యంతో మేము పనిచేశాం. ఎవరేం చెప్పినా ఎవరు మాటలు పట్టించుకోలేదు. ఎంతమంది ఏం వాగినా కానీ ఒక చెబుతూ వినేవాళ్ళం, ఒక చెబుతూ వదిలేవాళ్ళం. నేను ఒకటే కాదు కష్టపడింది, నాతో పాటు ప్రతి కార్యకర్త, ప్రతి లీడర్, ప్రతి ఒక్కళ్ళు ఈ ఫారూక్ గారి ఎలక్షన్ కాదు, ఇది మా ఎలక్షన్ అని కొట్లాడినారు వాళ్ళు మన కోసం. అట్లా కావాలి మనకు. ముందు ఎమ్మెల్యే ఉంటే రవిచంద్ర రెడ్డి, ఆయన గురించి చెప్పాలి. ఏమన్నాడు? అహంతో మాట్లాడేవాడు, నాకు ఓడిపించే మొగాడు లేడని. నీకు నేను అదే అంటున్నాను, ఈ మాటలు వదిలేసి ఆయన డెవలప్మెంట్ మీద పనిచేసి ఉంటే బాగుండేది. ఎప్పుడు అహంతో మాట్లాడేది, నా దగ్గర డబ్బులు ఉన్నాయి, మేము ఎవరన్నా కొనొచ్చు, రాత్రి రాత్రి కొనొస్తాం, మనుషుల్ని కొనుస్తాం. ఈ మాటల మీకు ఏమన్నా ఇది అంటే డెవలప్మెంట్. నేను అక్కడనే నంద్యాల ప్రజలు ఒకటే ఒకటే చూపించారు, ఎప్పుడు డబ్బులన్నీ పనిచేయదు. ఏంది డబ్బుల్ని అహంకి కట్టబడి ఈసారి నంద్యాల ప్రజలు నీకు బుద్ధి చెప్పారు. మనం కలిసి నంద్యాలని డెవలప్ చేయాలా. నేను ఒకటంటున్నాను, ఇది నా ఒకటి సమస్య కాదు, నంద్యాల అనేది మన ప్రాంతం. మనం నంద్యాలని డెవలప్ చేసుకుంటే మన నంద్యాల వాళ్ళు మీరు చూస్తున్నారు, ఎక్కడన్నా మనం హైదరాబాద్ లో వెళ్తే ఎక్కడన్నా అదే మన నంద్యాల రోడ్ రా వినా అని అనుకోవాలి. అట్లా మన నంద్యాల ప్రాంతం చేయాలని కోరుకుంటున్నా. దానికోసం నంద్యాలలో ల్యాండ్ రేట్లు మన హైదరాబాద్ లో బంజారా హిల్స్, హైటెక్ సిటీలుగా పెరిగిపోయినాయి. ల్యాండ్ గ్రాబింగ్ ఎక్కువైపోయినాయి. పక్కన ప్రాంతం వాళ్ళు ఇక్కడ వచ్చేసి కబ్జా చేయడం కాదు. కానీ నేను ఒక్కటే చెప్తున్నాను, అట్లాంటి వాళ్ళని నంద్యాల వాళ్ళు ఎంకరేజ్ చెయ్యరు. నంది రేటు సార్ చెప్పినట్టు క్రైమ్ రేటు లాస్ట్ 5 years లో దాదాపు 60 మర్డర్స్ జరిగినాయి. మెయిన్ రోడ్ లో ఒక కానిస్టేబుల్ ని చెప్పారు, మీకు అందరికీ చూస్తున్నారు. కానీ ఈసారి అట్లా ఏముండదు, ఎందుకంటే మనం టోటల్ పవర్స్ ఇక్కడ పోలీస్ వాళ్ళకి వేసాం. లాస్ట్ టైం ఏదన్నా ఫోన్ చేస్తే పోలీస్ వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళు మా వాళ్ళే వద్దే అని చెప్పేసేవాళ్ళు. కానీ ఇట్లా లేదు, ఎవరన్నా క్రైమ్ చేసే వాళ్ళు ఖచ్చితంగా పనిష్మెంట్ దొరుకుతుంది. ఆయన ఎమ్మెల్యే మంచి అన్నా కానీ, ఎంపీ మంచి అన్నా కానీ, ఎవరు మంచి అన్నా కానీ ఆయనకైతే క్షమించే ప్రసక్తే లేదు. దానికి ఏ కష్టం వచ్చినా నాకు ఎప్పుడన్నా ఫోన్ చేయండి, ఖచ్చితంగా ఖచ్చితంగా నేను చేసి పెడతాను. నేను అంటున్నాను, అర్ధరాత్రి ఫోన్ చేస్తాను, ఖచ్చితంగా ఏ సమస్య అన్నా కానీ నేను తీరుస్తాను. నేను ఒకటే మీ అంతా యువకులు కానీ ఎవరన్నా ఇక్కడ ఉంటే ఒకటే అంటున్నా అన్న, మీరు డైరెక్ట్ నా దగ్గర రావచ్చు. ఏ రికమెండేషన్ వద్దు, ఏ వీణా త్రూ రావాలా వానా త్రూ రావాలా ఏముండదు. మన ఆఫీస్ డోర్ ఎప్పుడు ఓపెన్ ఉంటుంది, మీరు ఏదన్నా కానీ మా దగ్గర డైరెక్ట్ రావచ్చు. కానీ వార్డులో ప్రాబ్లం కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ ఏదన్నా ఉంటే జెన్యున్ ప్రాబ్లం తీసుకోవాలంటే ఖచ్చితంగా మేము చేస్తామని చెప్తున్నాను. దానికోసం మన పార్టీ కూడా మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఇక లేదు, మీరు డైరెక్ట్ మన ఆఫీస్ దగ్గర రావచ్చు అన్న. ఏం అసలు సెకండ్ థాట్ కూడా పెట్టుకోకండి. మీరంతా ఏమన్నా వస్తారా లేరా? ఏమన్నా సమస్య ఉంటే రండి అన్న. ఎందుకంటే నేను ఇప్పుడు నా ఫోన్ నెంబర్ సగం నంద్యాల వాళ్ళ దగ్గర ఉంది. 5:30 నుంచే ఫోన్లు స్టార్ట్ చేస్తున్నాను. నీళ్ళు రావడం లేదన్నా, లేకపోతే ఏదో ఒక సమస్య పొద్దున్న నుంచే స్టార్ట్ చేస్తున్నాను. దానికోసం గత పాలకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి 5 ఇయర్స్ రూల్ చేశారు. మనకు అసలు క్యాపిటలే లేదు, 3 క్యాపిటల్ అన్నాడు, ఒక్క క్యాపిటల్ కూడా ఇది చక్కగా ఇది చేసుకోలేదు ఆయన. అట్లాంటిది మళ్ళీ నిన్న అయితే అందరూ నవ్వుతున్నారు. ఏమంటాడు, ప్రెసిడెంట్ రూల్ తీసుకురావాలన్నాడు. నా ఆంధ్రప్రదేశ్ హత్యలు ఎక్కువ జరుగుతున్నాయి, దానికోసం ప్రెసిడెంట్ రూల్ రావాలంట. దాదాపు ఈరోజు చెప్పినారు, దాదాపు 3000 మంది చనిపోయారు తెలుగుదేశం కార్యకర్తలు కానీ మన నార్మల్ ప్రజలు కానీ 3000 మంది చనిపోయారు లాస్ట్ 5 ఇయర్స్ లో. ఇంకా జగన్మోహన్ రెడ్డి అయితే ఆంధ్రప్రదేశ్ ని మర్చిపోవాలన్నా, ఎందుకంటే ఈసారి మనమంతా కంకణం పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కోసం పని చేసాం. మనకి ఎక్కడ వీడు మనకు చేయలేదు, ఆయనకు మన కేసులో ఇరికియాలా, లేకపోతే ఆయన పని చేయలేదు, ఇదంతా పక్కన పెట్టి అందరు ఒకటే లక్ష్యం అన్నా, మన ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్, నంద్యాల డెవలప్మెంట్. ఏమన్నా మీరంతా ఇస్తారా లేదా నాతో పాటు? జై హింద్, జై తెలుగుదేశం.